యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే మరియ మార్తల ఇంటిలోనికి వెళ్ళారో, ఇంటిలో ఉన్నటువంటి మరియ యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వింటా ఉంది. మార్త ఏం చేస్తూ ఉంది అంటే, నా ప్రభు మా ఇంటికి వచ్చారు, వారికి నేను మంచి భోజనం పెట్టాలి, మంచి మంచి ఆతిథ్యాన్ని ఇవ్వాలి, వారిని నేను సంతోష పెట్టాలి, ఏమైనా సరే చెప్పి ఆమె ఎంతో ఆసక్తితో తొందరపడుచు ప్రయాసపడుతూ మరి పనుల విషయమై ఆమె అటు ఇటు తిరుగుతూ చాలా బిజీగా ఉంది. అలా కానీ మరియ మాత్రం యేసుక్రీస్తు ప్రభు యొక్క పాదముల యొద్ద కూర్చుండి ఆయన నోటి మాటలు వింటా ఉంది, ఆయన బోధను ఆలకిస్తూ ఉంది. ప్రభు ఏమైతే చెబుతా ఉన్నారో, ఆయన ఏమైతే మాట్లాడుతూ ఉన్నారో అవి చాలా విలువైనవని, అది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలని ఆమె గ్రహించి మరియ ఏం చేసిందంటే యేసుక్రీస్తు పాదాల దగ్గర కూర్చుని వింటా ఉంటే ఈమె మాత్రం మరియ